ఇక్కడ చూసుకుంటే ఈ రెండు గ్రహాలతో అరుదైన యోగం అనేది ఉంటుందంట. మరి వీరికి ఆర్థిక లాభాలు, ఊహించని ప్రయోజనాలు ఉన్నాయంట. సో మరి అవేంటో ఇప్పుడైతే తెలుసుకుందామండి. మరి ఇక్కడ జ్యోతిష్య శాస్త్రంలో గ్రహ సంచారాలను చాలా ముఖ్యమైనవిగా భావిస్తూ ఉంటారు. మరి దీని ప్రభావాలు అన్ని రాశి చక్రాలపై ఉంటాయని నమ్ముతూ ఉంటారు. మరి జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఫిబ్రవరి 7, 2025న సూర్యుడు అంగారకుడు షడష్టక యోగాన్ని ఏర్పరుస్తారు. సూర్యుడు గ్రహాల రాజు అని పిలుస్తారు. అంగారకుడికి జ్యోతిష్యంలో చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఈ రెండు గ్రహాలు కలిసి ఫిబ్రవరి 7న షడష్టక యోగాన్ని ఏర్పరుచుకున్నారు. ఈ యోగాన్ని ఏర్పరచడం వల్ల కొన్ని రాశి చక్రాల వారికి జీవితంపై తీవ్ర ప్రభావం చూపుతుంది. చాలా విజయాలు సాధించబోతున్నారు. ఏం రాశుల వారికి అదృష్టం అని చూద్దాం. షడష్టక యోగం సింహరాశి వారికి ఊహించని ప్రయోజనాలను అందించబోతుంది. మరి ఉద్యోగం చేసేవారికి మంచి అవకాశాలు లభిస్తాయి. ప్రమోషన్లు ఆశించవచ్చు. ఈ కాలంలో పెట్టుబడులు చాలా లాభదాయకంగా ఉంటాయి. వివిధ మార్గాల్లో డబ్బు కూడా సంపాదించుకోవచ్చు. కొత్త ప్రాజెక్టులను ప్రారంభించడానికి ఇది ఒక మంచి సమయం అన్నమాట. పనిలో మీ ప్రయత్నాలకు మంచి ప్రతిఫలం లభిస్తుంది. వ్యాపారవేత్తలు వివిధ ఒప్పందాల ద్వారా భారీ మొత్తాన్ని సంపాదించవచ్చు. వ్యాపారాన్ని విస్తరించడానికి అవకాశాలను పొందవచ్చు. ఈ యోగం సమయంలో మీ ధైర్యం పెరుగుతుంది.